టెక్నాలజీతో హైదరాబాద్ రియాలిటీ కొత్త పుంతలు, నిర్దిష్టత నాణ్యత పెరిగిందంటున్న నిర్మాణ సంస్థలు. మరో ప్రాపర్టీ షోకు సిద్ధమైన క్రెడాయ్ హైదరాబాద్, నచ్చిన ప్రాపర్టీని ఎంపిక చేసుకునే వెసులుబాటు. హైదరాబాద్ మహానగరంలో ఇళ్లకు భారీ డిమాండ్ ఉంది. లగ్జరీ, సెమీ లగ్జరీ సెగ్మెంట్లో ప్రాపర్టీలను భారీగా కొంటున్నారు కొనుగోలుదారులు. కొంచెం వ్యయం ఎక్కువైనా అన్ని ఎమ్యూనిటీస్తో ఉన్న ఇళ్లకు జనం జై కొడుతున్నారు. తమకిష్టమైన ఇంటిని సొంతం చేసుకునేందుకు బడ్జెట్ కాస్త ఎక్కువైనా వెనకడుగు వేయడం లేదు హైదరాబాద్ వాసులు. ఇటీవల my home Akrida sales bookings కు వచ్చిన ఆదరణ చూస్తే హైదరాబాద్ నిర్మాణ రంగానికి డిమాండ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో మిడిల్, అప్పర్ మిడిల్ క్లాస్ వర్గాలను దృష్టిలో పెట్టుకుని వివిధ సంస్థలు భారీ నిర్మాణాలు చేపడుతున్నాయి.
హైదరాబాద్ రియాల్టీ రంగంలో కొనసాగుతున్న జోరు. హైదరాబాద్ రియాల్టీకి ఊపునిచ్చిన my home Akrida అమ్మకాలు. బుకింగ్స్ లో my home Akrida ప్రాజెక్టుకు సూపర్ రెస్పాన్స్. పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీల్లో ఉండేందుకు జనం సుముఖత. విశ్వనగరంగా ఎదిగిన హైదరాబాద్లో దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. దేశంలోనే అత్యంత సమతుల్య వాతావరణం ఉండటం, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు ఉండటం హైదరాబాద్కు ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. దీంతో పాటు ఇక్కడ ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉండటం హైదరాబాద్ విస్తృతికి కారణమవుతుంది. సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు జనం ప్రయత్నిస్తుండటంతో ప్రస్తుతం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా విస్తరిస్తోంది. ప్రస్తుతం IT సెస్కు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు అతి సమీపంలో అనేక నిర్మాణ సంస్థలు తమ ప్రాజెక్టులను చేపట్టాయి. అందులో చిన్న అపార్ట్మెంట్ల నుంచి 40 నుంచి 50 అంతస్తుల నిర్మాణాలు సైతం ఉన్నాయి. హైదరాబాద్లో ప్రస్తుతం లగ్జరీ, సెమీ లగ్జరీ నిర్మాణాలకు భారీ డిమాండ్ ఉంది. తెల్లాపూర్ టెక్నోసిటీలో దిగ్గజ నిర్మాణ సంస్థ my home group నిర్మిస్తున్న అక్రిదా ప్రాజెక్టుకు సంబంధించిన బుకింగ్స్ కు ఇటీవల వచ్చిన రెస్పాన్స్ చూస్తే హైదరాబాద్లో రియాల్టీ రంగానికి ఉన్న స్కోప్ అర్థమవుతుంది. ఈ ప్రాజెక్టులో ఒక్క రోజులోనే దాదాపు 1500 ప్రాపర్టీస్ బుక్ అయ్యాయి. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
My home Akrida launch జరిగింది. అయితే ఆ లాంచ్ భాగంగా ఒకసారి అందరిని వచ్చి కలుద్దామని వచ్చిండే. సో ఇవాళ వస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. కస్టమర్స్ అందరు కూడా వచ్చి మేము మళ్ళీ మళ్ళీ కొంటున్నాము, ఇప్పటికి ఫోర్త్ అపార్ట్మెంట్ కొంటున్నాం, ఫిఫ్త్ కొంటున్నాం అని చెప్పి వచ్చి అడుగుతా ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
సో ఇవాళ ఇప్పుడే వచ్చి కనుక్కున్న మా శ్రీనివాస్ రెడ్డిని అడుగుతా ఉంటే 1473 అపార్ట్మెంట్స్ ఒఫీషియల్ ఇవాళకి ఇప్పటికి సేల్ అయింది డే 1. సో ఆల్మోస్ట్ ఫేజ్ 1లో మీరు almost sold out. I think ఈ గ్రాండ్ సక్సెస్కి మా మొత్తం my home టీమ్కి ప్లస్ మా కస్టమర్స్ అందరికీ చాలా thanks. And this gives us more responsibility. మేము ఇంకా బాధ్యత పెంచుకొని with utmost quality at the same time on time deliveries మళ్ళీ ఇస్తామని కమిటెడ్గా అందరికీ చెప్తున్నాం.
ఎన్నికల తర్వాత హైదరాబాద్ నగరంలో ఇళ్ల రిజిస్ట్రేషన్ల సంఖ్య కూడా భారీగా పెరిగింది. గతంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు మాత్రమే సిటీలో ఇల్లు కొంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా హైదరాబాద్ నగరంలో ఉంటున్న వారు సైతం సొంత ఇంటిని కొనుగోలు చేస్తున్నారు. దాంతో ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలో ఇళ్లకు డిమాండ్ భారీగా పెరిగిందని చెబుతున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు.
అన్ని రకాలుగా డెవలప్ అవుతూ ఉంది. ఇంకా ఫర్దర్గా కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తూ ఉంది కాబట్టి గవర్నమెంట్ మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ కానీ అండ్ RRR కానీ, ఆల్రెడీ ఉన్న అవుటర్ రింగ్ రోడ్డు, దాని చుట్టుపక్కల లింక్ రోడ్స్, ఈజీగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోవడానికి సంబంధించిన transportation, commutation and airport, buses facility ఇవన్నీ ఉండడంతో టోటల్ మిగతా సిటీస్తో కంపేర్ చేస్తే మన హైదరాబాద్ అనేది బాగా ఫాస్ట్గా డెవలప్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అండ్ డెఫినెట్గా అవుతుంది కూడా. దాంతోపాటు మన రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుతూ ఉంది.
విశ్వనగరంలో అన్ని వైపులా నిర్మాణ యాక్టివిటీ భారీగా పెరిగింది. ప్రస్తుతం కమర్షియల్ స్పేస్లోనూ భాగ్యనగరం చక్కని వృద్ధిని నమోదు చేస్తోంది. దీంతో హైదరాబాద్ నిర్మాణ రంగం టాప్ స్పీడ్లో దూసుకుపోతోంది.
ఒకప్పుడు చిన్న ఇల్లు కట్టాలంటేనే ఏడాదికి పైగా సమయం పట్టేది. కానీ ఇప్పుడు నెలల్లోనే ఆకాశ హార్మ్యాలను కట్టేస్తున్నారు. సంప్రదాయ నిర్మాణ పద్ధతుల స్థానంలో అత్యాధునిక సాంకేతిక వచ్చి చేరింది. అవును, రియల్ ఎస్టేట్ రంగం టెక్నాలజీని అందిపుచ్చుకుంటోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా నిర్మాణ ప్రాజెక్టుల్లో సాంకేతికతను విరివిగా వాడుతున్నారు. దీంతో స్పష్టమైన ప్రణాళిక, వేగవంతమైన నిర్మాణం, క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ తో పాటు మెటీరియల్ దుర్వినియోగం తగ్గిపోతోంది.
నిర్మాణ రంగంలో అత్యాధునిక సాంకేతికత, వర్చువల్ గా ప్రాజెక్టుల సందర్శన, పరిశీలన, తక్కువ టైంలోనే 20 నుంచి 50 అంతస్తుల ప్రాజెక్టుల నిర్మాణం, చక్కని ప్రణాళికతో నిర్మాణానికి టెక్నాలజీ సహకారం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. అంటే ఒకప్పుడు ఇల్లు కట్టాలంటే చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న పని. చిన్న ఇల్లు మొదలు పెడితే అది పూర్తయ్యేసరికి ఏ ఏడాదో ఏడాదిన్నరో అయ్యేది. కొన్ని సందర్భాల్లో 2-3 ఏళ్ల కాలం కూడా పట్టేది. కానీ ఇప్పుడు నిర్మాణ రంగంలో విప్లవాత్మకమైన మార్పులొచ్చాయి.
ఎంత పెద్ద ప్రాజెక్టు అయినా ఇట్టే పూర్తి చేస్తున్నారు. అలా అని గతంలో వలె 5 అంతస్తులు, 10 అంతస్తుల నిర్మాణాలు కాదు. ప్రస్తుతం చాలా రియల్ సంస్థలు 20 నుంచి 50 అంతస్తుల్లో నిర్మాణ ప్రాజెక్టులను చేపడుతున్నాయి. ఇప్పుడు చేపడుతున్న నిర్మాణాలు గతంలో మాదిరి సాంప్రదాయ పద్ధతిలో నిర్మాణం చేస్తే సమయం చాలా ఎక్కువ పడుతుంది. దీంతో పాత పద్ధతులకు గుడ్ బై చెప్పి కొత్త టెక్నాలజీకి welcome చెబుతున్నారు బిల్డర్స్. వాటి సహాయంతో అనేక పనులు వేగంగా పూర్తి చేస్తున్నారు. ప్లాన్ల రూపకల్పన నుంచి మొదలు పెడితే ప్రాజెక్టు ఎగ్జిక్యూషన్ వరకు అన్నింటిలో టెక్నాలజీని వినియోగిస్తున్నాయి నిర్మాణ సంస్థలు. దీంతో వేగంగా నిర్ణయాలు తీసుకోవడం, సైట్లో లేకపోయినా పనులకు సంబంధించిన ఆదేశాలు ఇవ్వడం కూడా బిల్డర్లకు సింపుల్ అవుతోంది. ప్రస్తుతం నిర్మాణ రంగంలో ప్రాజెక్టు ప్రణాళిక మొదలు అన్ని విభాగాల్లోనూ అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకొచ్చింది. నిర్మాణ ప్రాజెక్టు ప్రణాళిక, నాణ్యత, పర్యవేక్షణ వంటి వాటన్నింటినీ సాంకేతికత సాయంతో చాలా సులభంగా పూర్తి చేస్తున్నారు. మార్కెట్లో అందుబాటులో ఉన్న పలు రకాల సాఫ్ట్వేర్స్ ద్వారా నిర్మాణ ప్రాజెక్టుల డిజైన్, డ్రాయింగ్తో కావాల్సిన మెటీరియల్, మ్యాన్ పవర్, బడ్జెట్, నిర్మాణ వ్యయంపై ఖచ్చితత్వం వస్తుంది. Building information modelling, modular construction, artificial intelligence and machine learning వంటి టెక్నాలజీని వినియోగిస్తున్నారు.
ఈ పెద్ద ప్రాజెక్ట్స్ తొందరగా కంప్లీట్ చేయాలనే ప్లానింగ్ అనేది ముందు నుంచే డిజైన్, ప్లానింగ్ అండ్ ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, సివిల్ డిజైన్స్ కానీ ఇవన్నీ ముందే డిఫైన్ చేసుకొని, ఫిక్స్ చేసుకొని, ఫ్రీజ్ చేసుకొని దానికి తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ సిస్టమ్ని ఈ ప్రజెంట్ ఉన్న సాఫ్ట్వేర్ని కానీ టెక్నాలజీని కానీ వాడుకొని ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో దీనికి మెయిన్గా ఏంటంటే తొందరగా కంప్లీట్ అయిపోయి యాక్యురేట్ వర్క్, కరెక్ట్ పద్ధతుల్లో కరెక్ట్ ఫినిషింగ్స్, కరెక్ట్ రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది.
నిర్మాణ రంగంలో టెక్నాలజీ వినియోగంలో నిర్దిష్టత, నిర్మాణ నాణ్యత పెరిగిందంటున్నారు నిపుణులు. గతంలో మట్టి, సిమెంట్ ఇటుకలతో ఇంటి గోడలను నిర్మించేవారు. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న మేవాన్ టెక్నాలజీ సాయంతో గోడలు సైతం కాంక్రీట్తో కట్టేస్తున్నారు. నాణ్యత పెరగడంతో పాటు త్వరితగతిన నిర్మాణం పూర్తి అవుతూ ఉండడంతో అనుకున్న టైంకు ప్రాజెక్టును పూర్తి చేసి కొనుగోలుదారులకు ప్రాపర్టీస్ను హ్యాండోవర్ చేస్తున్నాయి నిర్మాణ సంస్థలు.
వాళ్ళు రకరకాల టెక్నాలజీస్ యూజ్ చేసి ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంటే for example Mivan technology, shear wall technology, bricks construction కాకుండా టోటల్ రెడీమిక్స్ కాంక్రీట్తో ముందే ప్లాన్ చేసుకొని మిషనరీని యూజ్ చేసి ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి, ఈ స్పీడప్ చేయడానికి సంబంధించిన టెక్నాలజీని వాడుకొని తొందరగా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల కస్టమర్కి అండ్ బిల్డర్కి కూడా మెటీరియల్లో కానివ్వండి అండ్ బడ్జెట్స్లో కానివ్వండి, ఖర్చులో కానివ్వండి, టెక్నాలజీని యూజ్ చేయటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
గతంలో నిర్మాణ సామాగ్రి పెద్ద ఎత్తున దుర్వినియోగం అయ్యేది. కానీ ఇప్పుడు టెక్నాలజీతో అది 90% మేర తగ్గింది. ఇక నిర్మాణ ప్రాజెక్టులో పనిచేసే పలు విభాగాల బృందాలతో సమన్వయం చేసుకునేందుకు సైతం టెక్నాలజీని వినియోగించడంతో పని సులభతరం అవుతోంది. ఇప్పటికే డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ అమ్మకాల్లో జోరు పెంచిన నిర్మాణ రంగం ఇప్పుడు కన్స్ట్రక్షన్లోనూ ఆధునిక సాంకేతికతను జోడించి మరింత దూసుకుపోతోంది. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న బెస్ట్ టెక్నాలజీని వినియోగిస్తూ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తున్నాయి హైదరాబాద్లోని పలు నిర్మాణ సంస్థలు.
Welcome back. ప్రాపర్టీలన్నింటినీ ఒకే వేదికపైకి తెస్తూ క్రెడాయ్ హైదరాబాద్ నిర్వహిస్తోన్న ప్రాపర్టీ షోలకు సూపర్ రెస్పాన్స్ లభిస్తోంది. ఇప్పటికే 2 ప్రాపర్టీ షోలను దిగ్విజయంగా నిర్వహించిన క్రెడాయ్ హైదరాబాద్ ముచ్చటగా మూడో ప్రాపర్టీ షోకు రెడీ అవుతోంది. ఈ నెల 23, 24, 25 తేదీల్లో హైదరాబాద్లోని నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రాపర్టీ షోకు ప్లాన్ చేసింది క్రెడాయ్.
క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలకు పెరుగుతున్న ఆదరణ. ఈ నెలలోనే విజయవంతంగా 2 ప్రాపర్టీ షోల నిర్వహణ. మరో ప్రాపర్టీ షోకు సిద్ధమైన క్రెడాయ్ హైదరాబాద్. ఈ నెల 23, 24, 25 తేదీల్లో నాగోల్లో క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఈ నగరంలో రియాల్టీ బూమ్ భారీగా పెరిగింది. దీంతో నగరంలోని ప్రాజెక్టుల వివరాలన్నీ ఒకే వేదికపైకి తెచ్చి సామాన్య ప్రజానికానికి అందించేందుకు క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలు నిర్వహిస్తోంది. 15 రోజుల క్రితం హైదరాబాద్ హైటెక్స్ లో గత వారం కొంపల్లి శ్రీ కన్వెన్షన్లో నిర్వహించిన ప్రాపర్టీ షోలకు అద్భుత రెస్పాన్స్ లభించింది. ఈ ప్రాపర్టీ షోలు సక్సెస్ కావడంతో ఈ నెల మరో ప్రాపర్టీ షోను నిర్వహించేందుకు క్రెడాయ్ హైదరాబాద్ సిద్ధమవుతోంది. క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలకు సందర్శకులు హాజరవుతున్న తీరు, భారీ బుకింగ్స్ ఈ నగరంలో రియాల్టీ రంగానికి పెరుగుతున్న డిమాండ్ను తెలుపుతోంది అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా పలు నిర్మాణ సంస్థలు, బిల్డర్లు తమ ప్రాజెక్టులను రూపొందిస్తున్నాయి. హైదరాబాద్ హైటెక్స్ లో నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ షోలో చిన్న చిన్న ప్రాజెక్టుల నుంచి అల్ట్రా మెగా లగ్జరీ ప్రాజెక్టుల వరకు స్టాల్స్ ను ఏర్పాటు చేసి తమ ప్రాజెక్టుల స్పెషాలిటీస్ ను కస్టమర్స్ కు ఆయా నిర్మాణ సంస్థలు వివరించాయి. ఒకే ప్రాంతంలో వివిధ రకాల నిర్మాణాలు, ఆయా ప్రాంతాల్లోని ధరల వివరాలతో ప్రాపర్టీలు అందుబాటులో ఉండటంతో కొనుగోలుదారులు తమకు ఇష్టమైన ఇళ్లను వారి బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ షోల్లో ఎంపిక చేసుకుంటున్నారు.
అంటే ఆగస్ట్ 2nd, 3rd and 4thకి మేము నిర్వహించిన ప్రాపర్టీ షోకి చాలా ఒక ట్రెమెండస్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు అనమాట. ఒక we have not expected, అంటే more than the expectation people have come.
దాంతో పాటుగా మనకు అక్కడ చూసిన తర్వాత ఎలా అనిపించింది అని అంటే, there is a genuine need for the buyers to buy a home. అంటే అందరికీ కూడా ఆ ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళకి నచ్చిన విధంగా ఉండే ప్రాపర్టీ షోస్ లోపల క్రెడైకి పర్టికులర్గా ఉన్నప్పుడు అటువంటి ప్రాపర్టీ షోస్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి నచ్చిన ఇల్లు తీసుకోవాలనే దిశ లోపల కూడా చాలా బాగా మెనీ పీపుల్ have come.
ఇక కొంపల్లిలోని శ్రీ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన క్రెడాయి రెండో ప్రాపర్టీ షోలో శివారు ప్రాంతాల్లో ప్రాజెక్టులు కలిగిన సంస్థలు తమ స్టాల్స్ ను ఏర్పాటు చేశాయి. ఇంటి స్థలాలు, అపార్ట్మెంట్స్, విల్లాల వివరాలను ఈ ప్రాపర్టీ షోలో కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచారు. బాలానగర్, కొంపల్లి, శామీర్పేట్, మేడ్చల్, అల్వాల్, పటాన్చెరు ప్రాంతాల్లో ప్రాపర్టీలు కలిగిన సంస్థలు తమ ప్రాజెక్టులను డిస్ప్లే చేశాయి. కొంపల్లి ప్రాపర్టీ షోకు కూడా ఊహించిన దానికంటే భారీ స్పందన వచ్చిందని క్రెడాయి ప్రతినిధులు తెలిపారు.
కొంపెల్లిలో నిర్వహించాము ఆగస్ట్ 9th, 10th and 11thకి. So అక్కడ కూడా చూసినప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించిన కానీ, ఆ తర్వాత డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చేవాళ్ళు కానీ చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. సో దాంతోపాటు ఈ రెండింటికి సక్సెస్కి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అనే దాని మీద అందరికీ తెలియజెప్పే విధంగా we are organizing the other property show. ఎట్లా అని అంటే ఆగస్ట్ 23rd, 24th, 25thకి ఉప్పల్లో మెట్రో స్టేషన్ పక్కకి నిర్వహిస్తున్నాము.
హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్కు ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుందంటున్నారు క్రెడాయి హైదరాబాద్ ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి. అందుకే ఇటీవల తాము నిర్వహించిన రెండు ప్రాపర్టీ షోలకు సూపర్ రెస్పాన్స్ లభించిందని ఆయన చెప్పారు. ఇదే ఊపుతో ఈస్ట్ హైదరాబాద్లో ఈ నెల 23, 24, 25 తేదీల్లో నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రాపర్టీ షోను నిర్వహిస్తున్నట్లు రాజశేఖర్ రెడ్డి చెబుతున్నారు.
ప్రాపర్టీ షోస్ అనేది ఒక మేము తీసుకున్న ఒక ఆలోచన మాత్రమే. But our main intention is Hyderabad నిర్మాణ రంగం కొన్న పొటెన్షియల్ అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలవాలా. మన నిర్మాణ రంగం ఎంత పాజిటివ్గా ముందుకెళ్తుంది, ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఏ రకంగా కూడా కస్టమర్ బేస్ మన ఇల్లు కావాలి హైదరాబాద్లో ఉండాలని చెప్పేసి అందరు కూడా ఎలా ఎదురు చూస్తున్నారు అనేది అందరికీ ఒక తెలియజెప్పే విధంగా చేసుకున్న ఆలోచన మాకు ఇది. సో మేము వచ్చే ఇప్పుడు ఈ 23rd, 24th, 25thకి వచ్చేసి పెద్ద ఎత్తునే చేస్తున్నాము.
హైదరాబాద్ నలువైపులా విస్తరించేందుకు అవకాశం ఉందని, ఈ నగరంలో ప్రపంచస్థాయి ప్రాజెక్టులు ఉన్నాయని క్రెడాయి హైదరాబాద్ చెబుతోంది. 2050 నాటికి మాస్టర్ ప్లాన్ ద్వారా హైదరాబాద్ను డెవలప్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని తెలిపింది. తెలంగాణలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేందుకు అంతర్జాతీయ సంస్థలు ఆసక్తి చూపుతుండటంతో రాబోయే కాలంలో హైదరాబాద్ రియాల్టీ రంగం ఫుల్ జోష్లో పరుగులు పెట్టే అవకాశముందని ఇండస్ట్రీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.
తెలంగాణలో అగ్రగామి రియాలిటీ సంస్థల్లో ఒకటైన అంజనా ఇన్ఫ్రా మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్టును డెవలప్ చేస్తోంది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు అత్యంత సమీపంలోని కొత్తూరు కన్హాశాంతి వనానికి చేరువలో అత్యంత సుందరంగా అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి అంజనా సిగ్నేచర్ ముస్తాబవుతోంది. ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో అతి తక్కువ బడ్జెట్లోనే డెవలప్ అవుతున్న ప్రీమియం విల్లా ప్రాజెక్టులో ప్రాపర్టీలు కొనుగోలు చేసేందుకు బయర్స్ ఎంతో ఆసక్తి చూపుతున్నారు.
ప్రస్తుతం హైదరాబాద్లో భూముల ధరలు హై రేంజ్లో ఉన్నాయి. సొంతింటి కలను సాకారం చేసుకునేవారు హైదరాబాద్కు కాస్త దూరమైన అన్ని ఎమ్యూనిటీస్తో ఉండే ప్రాజెక్టుల వైపు ఆసక్తి చూపుతున్నారు. దీంతో రియాల్టీ రంగంలో దాదాపు 2 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ అనుభవం ఉన్న అంజనా ఇన్ఫ్రా ప్రపంచ శ్రేణి project signature eco friendly villa plots ను డెవలప్ చేస్తోంది. భూములు, స్థిరాస్తుల కొనుగోలు కోసం ఎదురు చూస్తున్న వారి కోసం అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి అంజనా సిగ్నేచర్ వెంచర్ అందుబాటులోకి వచ్చింది. మధ్యతరగతి వాళ్లు కొనుగోలు చేసేలా ఈ వెంచర్లో ధరలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్కు సమీపంలోని కొత్తూరు కన్హా శాంతివనానికి చేరువలో అన్ని సౌకర్యాలతో చేపట్టిన అంజనా సిగ్నేచర్ వెంచర్ సొంతింటి కోసం చూస్తున్న వారి కల తీర్చేలా ఉంది. వెంచర్ ఏర్పాటులో నాణ్యతను పాటిస్తూ కస్టమర్లను ఆకర్షిస్తున్న అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అంజనా సిగ్నేచర్ పేరుతో సరికొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. హెచ్ఎండిఏ, రెరా అనుమతులతో నందిగామ కొత్తూరు వద్ద 10 ఎకరాలకు పైగా విస్తీర్ణంతో అంజనా సిగ్నేచర్ వెంచర్ ఏర్పాటు చేశారు. గేటెడ్ కమ్యూనిటీ నిబంధనలు పాటిస్తూ ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో నిర్మాణాలు చేపట్టనుంది. CC road, underground drainage, underground electricity, చుట్టూ కాంపౌండ్ వాల్, ఆర్చ్, 24 గంటల భద్రత, 100% vastu, rain water harvesting pits, modern street lights, avenue plantation, పిల్లల కోసం ప్రత్యేక ఆట స్థలం, ల్యాండ్స్కేప్ పార్క్, ఇలా ఎన్నో ఎమ్యూనిటీస్ ను కల్పిస్తోంది. వెంచర్ లాంచ్ సమయానికి 40% డెవలప్మెంట్ పనులు పూర్తి చేస్తామని అంజనా ఇన్ఫ్రా సీఎండీ వెంకురెడ్డి తెలిపారు.
డెవలప్మెంట్స్ అనేది మేము ప్రాముఖ్యత ఇస్తాం. ఫస్ట్ ఆ డెవలప్మెంటే మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. ప్రజలకి ఏదైతే నమ్మకంతో మేము భరోసా ఇస్తున్నామో దాన్ని ఎల్లవేళలా వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసి ఇచ్చేదానికి మేము ముందుంటామండి. ప్రతి కస్టమర్ శ్రేయస్సే మాకు ముఖ్యం. చిన్న కస్టమరా పెద్ద కస్టమరా అనే కదండి. ఒక ప్లాట్ కొనుక్కునే వ్యక్తి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఒక ప్లాట్ కొనుక్కునే దానికి వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడు మా కాడ రెరా లేదు, మా కాడ అప్రూవల్ లేదు, మేము డెవలప్మెంట్ చేయలేదు అనే రోజు వింటుంటారు వాళ్ళు. ఆ ఇనే పదాన్ని మేము ఎక్కడా కూడా వాళ్ళకి చూపించకుండా మేము ఈ విధంగా డెవలప్మెంట్స్ కానీ, అప్రూవల్స్ కానీ, మేబీ రెరా కానీ, ఈ ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజలకి ఏ విధంగా అనుకూలంగా ఉండేటట్టు తయారు చేసి ఇస్తున్నామండి. అందువల్ల కస్టమర్లు మమ్మల్ని నమ్ముతున్నారు. కొత్తగా మేము ప్రూవ్ చేసుకునేది ఏం లేదు. ఆల్రెడీ మా 2 ప్రాజెక్టులే మమ్మల్ని బయటికి తీసుకెళ్లి ప్రజలు నిలబెట్టాయండి. ఇదే మేము కొనసాగిస్తామని చెప్తున్నాను ప్రజలకు కూడా.
Anjana infra project సంస్థ మన్సాన్పల్లిలోని సుభాష్పూర్లో విజయవంతంగా ఓ ప్రాజెక్టు చేపట్టగా, ఇప్పుడు విశాలమైన రోడ్లు, గ్రీనరీకి ప్రాధాన్యమిస్తూ కొత్తూరు వద్ద అంజనా సిగ్నేచర్ వెంచర్ చేపట్టింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ఇతర డెవలప్మెంట్ పనులు పూర్తయ్యాక సేల్స్ ప్రారంభించనుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం కస్టమర్లకు లాభాలనే అందిస్తోందని సంస్థ డైరెక్టర్లు చెప్తున్నారు. అంతేకాకుండా అంజనా సిగ్నేచర్ వెంచర్ ఆస్తుల విలువ మరింత పెరుగుతుందని చెప్తున్నారు.
కస్టమర్స్కి మంచి ప్రైస్ ఇచ్చినటువంటి ఘనత మాకున్నది. అట్లాగే మంచి డెవలప్మెంట్స్ కూడా ఇచ్చినటువంటి ఘనత మా అంజనా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎప్పటి నుంచో చిరస్థాయిగా ఉండిపోయింది అది. అదేవిధంగా ఇప్పుడు కొత్త వెంచరు ఒక 10.5 ఏకర్స్లో కొత్తూరుకి అతి దగ్గరలో నందిగామ మండల్ నందిగామ విలేజ్లో ఒక వెంచర్ వేయడం అయిందండి. ఈ వెంచరు మనకి 10.5 ఏకర్స్ వచ్చింది. 154 ప్లాట్స్ వచ్చాయండి. Each plot size 167 square yards ఉంది. 167 స్క్వేర్ యార్డ్స్ అంటే మనకి విడ్త్ ఒక 30 ఫీట్, డెప్త్ 50 ఫీట్ ఉంటుంది. అంటే 1500 SFT. అంటే బేసిక్గా ఏంటంటే మనం ఒక 3 బెడ్కి తీసుకోవాలన్నా, ఒక విల్లా టైప్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలన్నా, రేపొద్దున ఏదైనా అపార్ట్మెంట్ వైజ్ ఏదైనా చేసుకోవాలన్నా సరే this is most suitable sizes and even affordable for the customers also.
ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో 150, 166, 185, 202 చదరపు గజాల్లో మల్టిపుల్ సైజుల్లో మొత్తం 154 ప్రాపర్టీలు అందుబాటులో ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందని కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు.
మన కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాళ్ళ తెలిసిన వాళ్ళు కూడాను మా అంజనా సిగ్నేచర్లో పెట్టుబడులు పెట్టి లాభాలు పొందండి అని చెప్పేసి. యూజువల్లీ మనకు సంవత్సరానికి 20 to 25% appraisal అనేది ఉంటుంది. ఆ రకంగా మనకు 3 నుంచి 4 సంవత్సరాల్లో మా పెట్టుబడులు డబుల్ అవుతాయి. సో మీరందరూ కూడాను లేట్ చేయకుండా, ఆలస్యం చేసుకోకుండా మీరు మీ సైట్ విజిట్ల కోసం ప్లాన్ చేసుకోండి.
అంజనా సిగ్నేచర్ వెంచర్ ముఖ్యమైన ప్రాంతాలకు అతి సమీపంలో ఉండడమే కాకుండా మంచి రోడ్ కనెక్టివిటీ ఉంది. మైక్రోసాఫ్ట్, అమెజాన్ సాఫ్ట్వేర్ కంపెనీలకు అత్యంత సమీపంలో వెంచర్ ఉంది. 15 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ ఉండడం ఈ ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. వీటితో పాటు స్కూల్స్, హాస్పిటల్స్, టెంపుల్స్, గ్రౌండ్స్ ఇలా అన్ని ఈ వెంచర్కు అత్యంత సమీపంలోనే ఉన్నాయి. కొత్త ప్రాపర్టీలు కొనుగోలు చేసేవారు ఈ ప్రాజెక్టులో విల్లాను కొనుగోలు చేయొచ్చని ఎగ్జిస్టింగ్ కస్టమర్లు చెప్తున్నారు.
అంజన్ ఇన్ఫ్రా వాళ్ళతో నేను ఎప్పటి నుంచో జర్నీ చేస్తున్నానండి. ముందు అంజన్ గ్రాడియర్, ఆ తర్వాత ఇప్పుడు ఇది అంజన్ సిగ్నేచర్లో. సో ఇందులో కూడా నేను ఒక ఫ్లాట్ తీసుకున్నాను. తప్పకుండా ఒక రైట్ ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే తప్పకుండా మీకు కూడా భవిష్యత్తు చాలా బాగుంటుంది. HMD layout ఇది, దీనికి బ్రాండ్ అంబాసిడర్ కూడా ఆలీ అన్న. సో కాబట్టి తప్పకుండా ఈ వెంచర్లో తీసుకున్న ప్రతి ఒక్కరూ మంచి స్థాయికి ఎదుగుతారని నమ్ముతూ నేను కూడా తీసుకోవడం జరిగింది. Thank you.
ఏ విధంగా చూసినా అంజనా సిగ్నేచర్ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం మంచి నిర్ణయమనే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. మంచి భవిష్యత్తు ఉన్న ప్రాజెక్టుగా అంజనా సిగ్నేచర్ నిలుస్తోందని రియాల్టీ రంగ నిపుణులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఇది ఈ వారం డ్రీమ్ హోమ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. Keep watching 10TV.